కంఠేర్పయామి సుహదే ఇక్కడ మామూలుగా అందరూ కంఠే దగ్గ్రామి అని అంటారు కంఠే అర్పయామి అని అంటారు ఆ విధంగా చెప్పాలి మంత్రం కంఠేర్పయామి సుహదే సంజీవ శరదాంశతం అంటే ఆ మాంగళ్య మంత్రాన్ని పఠిస్తూ సీతమ్మ గారి మెడలో రామచంద్రమూర్తి అర్పించేటువంటి సన్నివేశాన్ని ఇప్పుడు మనం చూడబోతున్నాం అర్చక స్వాములు ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు సాక్షాత్తు రామచంద్రమూర్తి సీతమ్మవారి నెడలో ఆ మాంగల్యాన్ని ధరింపజేస్తూ ఉన్నారు శ్రీ సీతామహాలక్ష్మీదేవే